Rajampet T D P assembly incharge Shri Jaganmohan రాజును రాజంపేట మైనార్టీ నాయకులు శనివారం సాయంత్రం టీడీపీ ఆఫీసులో ఘనంగా సన్మానించారు. ఆయన చేత కేక్ కట్ చేయించి చమర్తి ఆధ్వర్యంలో టీడీపీ విజయానికి పనిచేస్తామని, మైనార్టీలకు చమర్తి అండగా ఉంటానని తాము విశ్వసిస్తున్నామని వారు తెలియజేశారు. ఈ సందర్భంగా చమర్తి మాట్లాడుతూ మైనార్టీలకు అత్యంత గౌరవంతో పాటు వారి సమస్యలు తీర్చేందుకు తాను ఎల్లప్పుడూ కృషి చేస్తానని, రాష్ట్ర ప్రభుత్వం కూడా మైనార్టీలకు అన్ని విషయాల్లోనూ అండగా ఉందని, భవిష్యత్తులో కూడా మైనార్టీలకు ప్రభుత్వంతో పాటు తాను కూడా అండగా ఉంటానని, అందరం కలిసి రాజంపేట అభివృద్ధి చేసుకుందామని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆల్ బదర్ మసీద్ పెద్దలు, పలువురు మైనార్టీ నాయకులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ రాష్ట్ర డైరెక్టర్ గుల్జార్ బాషా, ఆల్ బ్రదర్ మసీద్ ముత్తవల్లి, షేక్ ఐనాతుల్లా, నజీర్ బాషా, అన్వర్ బాషా, కమల్ బాషా, మసీద్ గురు మౌలానా గారు, మహమ్మద్ షరీఫ్, షేక్ ఫయాజ్, చాంద్ బాషా, జానీ బాషా, మౌలానా మక్బుల్ బాషా, మస్తాన్ సాబ్, చిన్న మస్తాన్ మౌలా, పలువురు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.